సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం ధ్యేయంగా గత దశాబ్ద కాలంలో మన దేశంలో గొప్ప పరివర్తన వచ్చింది. కీలక రంగాల్లో గత పదకొండేళ్లుగా ప్రభుత్వం చేసిన కృషిపై ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాలు శ్రేణిని ప్రసారం చేస్తోంది. పర్యావరణ పరిరక్షణ, అభివృద్దిపై ప్రత్యేక కథనం మీకోసం.
పర్యావరణ పరిరక్షణని సమ్మిళిత అభివృద్ధితో సమన్వయించే అభివృద్ధి నమూనాను మన దేశం గత పదేళ్లుగా అనుసరించింది. పర్యావరణ వ్యవస్థల పునరుజ్జీవనం, హరిత మౌలిక సదుపాయాల ఏర్పాటు, పరిరక్షణ పట్ల మొక్కవోని నిబద్ధత చాటింది. ప్రతిష్టాత్మక నమామి గంగే మిషన్ వల్ల నదీ జలాల నాణ్యత, జీవ వైవిధ్యం, స్థానికుల భాగస్వామ్యం పెరిగాయి. ఏక్ పేడ్ మాకే నామ్ లాంటి కార్యక్రమాలు పర్యావరణ పరిరక్షణలో ప్రజల్ని భాగస్వామ్యుల్ని చేశాయి. నూట నలభై రెండు కోట్ల పైగా మొక్కల్ని నాటడం కర్బన శోషణకు, పర్యావరణ పునరుద్ధరణకు దోహదపడింది. వన్యప్రాణుల సంరక్షణలో ప్రాజెక్ట్ చీతా, ప్రాజెక్ట్ లయన్ లాంటి కార్యక్రమాలు ఆవాసాలను అభివృద్ధి చేసి పలు జాతులను పునరుద్ధరించాయి. ఫలితంగా ప్రపంచంలోని డెబ్బై ఐదు శాతం పైగా పులులు మన దేశంలోనే ఉన్నాయి. ఆసియాలోనే అత్యధికంగా అంతర్జాతీయ ప్రాధాన్యం ఉన్న తొంభై ఒక్క చిత్తడి నేలలు మన దేశంలోనే ఉన్నాయి. తాజాగా రాజస్థాన్ ఫలోడిలోని కిచెన్, ఉదయ్పూర్లోని మెనార్ ఈ జాబితాలో చేరటం మన నిబద్ధతను మరింత బలోపేతం చేస్తుంది. తీర ప్రాంతంలోని పదమూడు బీచ్లకు ప్రతిష్టాత్మక బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ లభించింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమ స్ఫూర్తితో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన పర్యావరణ ప్రచారకర్త పి రాజశేఖర్ సామాజిక బాధ్యతతో విస్తృతంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ఆకాశవాణి ప్రతినిధితో మాట్లాడుతూ,
పచ్చదనం పెంపొందించేందుకు ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. కర్బన వ్యర్థాలు తీసుకుంటూ పర్యావరణాన్ని కాపాడేందుకు ఈ యొక్క కార్యక్రమం ద్వారా భారతదేశంలో నూట నలభై రెండు కోట్ల మొక్కలు నాటబడ్డాయి. ప్రతి ఒక్కరూ పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించి పచ్చదనాన్ని భావితరాలకు అందించడానికి కృషి చేయాలని కోరుకుందాం.
దేశ హరిత పరివర్తన ఒక విధాన చర్య కంటే ఎంతో ఎక్కువ. ఇదొక ప్రజా ఉద్యమం, భావితరాలకు ఒక వాగ్దానం.